శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. సార్వత్రిక ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీలో పరిస్థితి రోజు రోజుకి అధ్వానంగా తయారయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుంది. మరి ఇటీవల eluru ysrcp జిల్లా అధ్యక్ష పదవికి, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్ష పదవికి ఆళ్ళ నాని గారు రాజీనామా చేశారు. కానీ వైఎస్ఆర్సీపీలోనే కొనసాగాలనేది ఆళ్ళ నాని గారి యొక్క అభిప్రాయంగా మరి ఆళ్ళ నాని గారు పార్టీ అధిష్టానానికి రాసిన లేఖలో పార్టీకి రాజీనామా అనే పదం ఎక్కడ కూడా ఉపయోగించలేదు. ఈ రెండు పదాలు మాత్రమే రాజీనామా చేస్తాను, వ్యక్తిగత కారణాలు, కొంతకాలం పాటు రాజకీయాలకు, పరోక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలన్నది ఆళ్ళ నాని గారి యొక్క లేఖలో సారాంశం. ప్రస్తుతం ఏలూరు జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో నిస్తేజం కనిపిస్తుంది. పార్టీని జిల్లాలో నడిపించే నాదుడే లేడు. దిక్కు తోచని పరిస్థితిలో, దిక్కు మాలిన పరిస్థితి వైఎస్ఆర్సీపీకి ఏర్పడిందనేది పార్టీ శ్రేణులు తీవ్ర ఆవేదనలో కొట్టుమిట్టాడుతున్నారు. ప్రస్తుతం ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీకి జిల్లా కేంద్ర కార్యాలయం ఏలూరులో ఆర్ఆర్పేటలో ఉంది. మరి జిల్లా అధ్యక్షుడిగా ఆళ్ళ నాని గారు రిజైన్ చేశారు. మరి కొత్త అధ్యక్షులు ఎవరు వస్తారు అనేది ఇంకా పార్టీ పార్టీ ముఖ్య నాయకులతో చర్చలు జరుపుతున్నారు. మరి నిన్న ఆగస్టు పదిహేనో తేదీ నిన్న జెండా వందనం కార్యక్రమం అన్ని రాజకీయ పార్టీలు అన్ని పార్టీ ఆఫీసులు చేసే, అలాగే వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కూడా, ఏలూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కూడా జెండా వందన కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో Y S R C P Eluru parliament incharge కారుమూరి సునీల్ కుమార్ గారు, కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వర గారు, మరి ఏపీ సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి గారు, మున్నుల జాన్ గారు, ఇంకా కొద్దిమంది మాత్రమే వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఈ యొక్క జెండా వందన కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి చేరుకుని కార్యక్రమం నిర్వర్తించారు. మరి జిల్లా అధ్యక్ష పదవికి ఆళ్ళ నాని గారు రిజైన్ చేశారు కాబట్టి ఏలూరులో జిల్లా కేంద్ర కార్యాలయం ఇప్పుడు వరకు ఆళ్ళ నాని గారి యొక్క పర్యవేక్షణలోనే ఆ కార్యాలయం బాధ్యతలు కానీ, ఆ కార్యాలయానికి సంబంధించిన కరెంటు బిల్లులు కానీ, ఆ బిల్డింగ్ అద్దులు కానీ, లేదంటే దానికి సంబంధించిన ఏమైతే అక్కడ సిబ్బంది ఉన్నారో ఆ సిబ్బందికి జీతభత్యాలు కూడా మరి జిల్లా అధ్యక్ష అధ్యక్షుడి హోదాలో ఆళ్ళ నాని గారు మాత్రమే దాన్ని భరించి బాధ్యత తీసుకున్నారు. మరి ఇప్పుడు జిల్లా అధ్యక్ష పదవికి ఆళ్ళ నాని గారు తప్పుకున్నారు కాబట్టి ప్రస్తుతం ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయము ప్రస్తుతం ఆ కార్యాలయం కూడా పూర్తిగా మరి నిన్న ఆ కార్యాలయంలో ఉన్న వివిధ రకాల పరికరాలన్నిటి కూడా తొలగించేశారు. మరి ఈవేళ ఉదయం మరి ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంగా ఏలూరులో ఉన్న కార్యాలయానికి పైన షెడ్డును కూడా కూల్చేసి రేకులు కూడా తీసేసి ప్రస్తుతం బోర్డులు కూడా పీకేసేశారు. మరి పార్టీ కార్యాలయం ఏలూరులో వైఎస్ఆర్సీపీకి పార్టీ కార్యాలయం లేని దిక్కుమాలిన పరిస్థితి ఏలూరులో వైఎస్ఆర్సీపీకి ఏర్పడిందనేది ఆ పార్టీ నాయకులు తీవ్ర ఆవేదనలో కొట్టుమిట్టాడుతున్నారు. ప్రస్తుతం మరి ఆళ్ళ నాని గారు పార్టీ నుండి పార్టీలో కొనసాగుతున్నట్టుగానే కొనసాగుతున్నారన్నారు, కానీ పార్టీ బాధ్యతలకి మాత్రం రిజైన్ చేస్తానని చెప్పి ప్రకటించిన నేపథ్యంలో ప్రస్తుతం ఏలూరులో కానీ ఏలూరు జిల్లాలో కానీ వైఎస్ఆర్సీపీని నడిపించేది ఎవరు, ముందు తీసుకెళ్లేది ఎవరు? మరి ఏలూరులో మరి వాళ్ళ జిల్లా కేంద్రమైన ఏలూరులో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం లేకుండా పోయిందనేది ఇప్పుడు పార్టీ శ్రేణులో ఆవేదన వ్యక్తమవుతుంది. మరి నిన్ననే ఆగస్టు ఫిఫ్టీన్త్ కార్యక్రమం వైఎస్ఆర్సీపీ శ్రేణులు చేసిన తర్వాత దాంట్లో ఉన్న ఏసీలు కానీ ఫ్యాన్లు కానీ దానికి సంబంధించిన కరెంటు సంబంధించిన బోర్డ్స్ ఏమైతున్నాయో అవన్నీ కూడా నిన్న తొలగించే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. మరి ఈరోజు ఆ వైఎస్ఆర్సీపీ కార్యాలయం పైన ఉన్న షెడ్డు రేకులు కూడా తొలగించారు, ఆ గోడలు కూడా పడేసి మొత్తం నేలమట్టం చేసే ప్రయత్నం జరుగుతుంది ప్రస్తుతం ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయం. మనకున్న సమాచారం ఏంటంటే ఇప్పటి వరకు ఆ కార్యాలయం జిల్లా అధ్యక్షులుగా ఉన్న ఆళ్ళ నాని గారి పర్యవేక్షణలో నడిచింది. మరి ఇప్పుడు ఆళ్ళ నాని గారు జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు కాబట్టి మరి ఆ బిల్డింగ్ సంబంధించిన ఓనర్ గారు మరి ఆ బిల్డింగ్ని వేరేగా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతోనే మరి ఆ బిల్డింగ్ని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని ఖాళీ చేయాలని చెప్పి అన్నారని, అందువల్లే ఈ పార్టీ కార్యాలయాన్ని ఇమీడియట్గా నేలమట్టం చేసే ప్రక్రియ కొనసాగుతుందని మనకు అందిన సమాచారం. మరి ఇప్పుడు పరిస్థితి ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి కార్యాలయం ఎక్కడా?
కనీసం నిలబడి మాట్లాడే అవకాశం లేని పరిస్థితి వైఎస్ఆర్సీపీకి ఘోర పరిస్థితి ఏర్పడింది ఏలూరులో కానీ ఏలూరు జిల్లాలో కానీ. జిల్లా జిల్లా నలుమూల నుండి ఏలూరుకి వైఎస్ఆర్సీపీ శ్రేణులు వస్తే ఏలూరులో ఎక్కడ ఉండాలి? నిలువు నీడ లేని పరిస్థితి, ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయం నేలమట్టం అయ్యే పరిస్థితి, దాని మీద ఉన్న షెడ్, రేకుల షెడ్ అన్ని కూడా తొలగించారు. మరి ఆ బిల్డింగ్ ఓనర్ గారు ఆ బిల్డింగ్ను, ఆ స్థలాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆయనకు కావలసిన సొంత భవనాన్ని నిర్మించుకునేలా ఆ స్థలానికి సంబంధించిన ఓనర్ గారు ఆలోచన చేస్తున్నట్టుగా, అందువల్లే మరి ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని ఇమీడియట్లీగా ఖాళీ చేసినట్టుగా కూడా మనకందిన విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఏలూరులో వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారా? మరి ఉంటే మరి పార్టీ కార్యాలయాన్ని నిర్మించుకుంటారా, లేదంటే తాత్కాలికంగా ఎక్కడ అద్దె తీసుకుంటారా? మరి పార్టీ కార్య పార్టీ ఈవేళ ఏలూరులో చూస్తే చాలా క్లిష్ట పరిస్థితిలో ఉందని చెప్పాలి. నావలేని పడవ ఎలాగో నాయకుడు లేని పార్టీ ఏలూరులో కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి. మరి ఎవరైనా వైఎస్ఆర్సీపీలో నాయకులు బయటకు వస్తే వాళ్ళపైన పార్టీ అధిష్టానం కానీ, లేదంటే పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కానీ వారి మీద రకరకాల ఉక్కుపాదం మోపే ప్రయత్నం జరిగింది, జరుగుతుందని వైఎస్ఆర్సీపీ శ్రేణులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఈవేళ ఆగస్టు పదిహేను తర్వాత ఏలూరులో జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయం పూర్తిగా నేలమట్టం అయ్యే పరిస్థితి ఏర్పడింది. పార్టీ శ్రేణుల్లో పూర్తి నిస్తేజంలో ఉంది ఉన్నారు. మరి పార్టీకి ఈ పరిస్థితి వస్తుందని చెప్పి ఏ రోజు కూడా ఊహించలేదు అనేది వైఎస్ఆర్సీపీలో చాలా సీనియర్ నాయకులు కొద్దిసేపటి క్రితం ఫోన్లో మాట్లాడుతూ తన ఆవేదన వ్యక్తం చేశారు. మరి పార్టీ అధిష్టానం ఏం చేస్తుందో తెలియదు కానీ ఏలూరులో కానీ ఏలూరు జిల్లాలో కానీ ఈవేళ ఏలూరు కేంద్రంగా ఉన్న జిల్లా కార్యాలయం ఇవాళ నేలమట్టం అయ్యే పరిస్థితి రావడం, శరవేగంగా ఆ కార్యాలయాన్ని తాళాలు వేసేసి పూర్తిగా దాన్ని ధ్వంసం చేసే పరిస్థితి ఏర్పడటం అంటే మరి రాజకీయ పరంగా వైఎస్ఆర్సీపీలోనే వర్గపోరు నడుతుందా? వైఎస్ఆర్సీపీలో ఆ ద్వితీయ శ్రేణి నాయకులందరూ కూడా ఆ పార్టీలో కొనసాగాలా లేదా? ఒకవేళ పార్టీ ఒక నాయకుడు పోతే ఏలూరులో ఇంకో పార్టీ వైఎస్ఆర్సీపీ నాయకత్వం కానీ పార్టీ కానీ బతకకూడదని అభిప్రాయాలు రాజకీయ వైఎస్ఆర్సీపీలో ఎవరికైనా నాయకులకు ఉందా అనే ప్రశ్న కూడా ఉత్పన్నం అవుతుంది. మరి ఏదేమైనా ఇవాళ ఏలూరులో కానీ ఏలూరు జిల్లాలో కానీ వైఎస్ఆర్సీపీకి కనీసం కార్యకర్తకి ఇబ్బంది వస్తే మాట్లాడే నాయకుడు లేడు, చెప్పుకునే వినే నాయకుడు లేడు, చెప్పుకుందామంటే కనుచూపు మేరలో నాయకులు లేరు. మరి పా వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఏం ఆలోచిస్తుంది, ఏం చేయబోతుంది? మరి అన్ని జిల్లాల్లో పార్టీ కార్యాలయాలు అద్దె భవనాల్లోనో లేకపోతే కొన్ని చోట్ల సొంత భవనాల్లోనూ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఏలూరులో అద్దె భవనం కూడా లేదు. ఈవేళ వైఎస్ఆర్సీపీకి సొంత భవనం అంటే అద్దెకి తీసుకున్నా కూడా అది కూడా లేని పరిస్థితి. ఇప్పటి వరకు నిన్నటి వరకు ఉంది, ఆగస్టు పదిహేను వరకు ఉంది. ఈ రోజు నుండి ఆ బ స్థలాన్ని, ఆ భవనాన్ని, అక్కడ ఉన్న ఏమైతే రేకుల షెడ్ ఉందో దాన్ని కూడా రేకులన్నీ తీసేసి కూల్చివేసే ప్రక్రియ కొనసాగుతుంది. సైట్ ఓనర్ గారు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కాబట్టి అక్కడ పార్టీ వైఎస్ఆర్సీపీ కార్యకలాపాలు ఇక్కడ జరగవు, జరగడానికి వీల్లేదనేది సైట్ ఓనర్ గారు తెగేసి చెప్పారనేది ఒక సమాచారం. మరి ఈ క్రమంలో మరి దిక్కుచోసిన పరిస్థితిలో మరి జిల్లా అధ్యక్షుడు ఆళ్ళ నాని గారు మరి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. మరి ప్రత్యామ్నాయంగా ఏలూరులో పార్టీ ఆఫీస్ పెట్టాలంటే ఎక్కడ పెట్టాలి, ఎవరు పెట్టాలి, ఎవరు దీనికి తాడు కట్ట తాళి కట్టేది ఎవరు, ముందుకు వచ్చేది ఎవరు అనేది వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద చర్చ నడుస్తుంది. ఏదేమైనా ఇవాళ ఏ వైఎస్ఆర్సీపీ జిల్లాలో ఏలూరులో కూడా చాలా అధ్వానంగా ఘోర పరిస్థితుల్ని ఎదుర్కొంటుంది. మరి రానున్న రోజుల్లో పార్టీ అధిష్టానం ఎవరిని జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తుంది, ఏలూరు అధ్య ఏలూరు ఇన్ఛార్జిగా నియమిస్తుంది, నియమించిన నాయకులకి స్వేచ్ఛ ఉంటుందా, స్వేచ్ఛగా పార్టీ కార్యక్రమాలు నిర్వర్తి నిర్వహించే అవకాశం ఉంటుందా లేదా అని కూడా కొంతమంది నాయకులు వైఎస్ఆర్సీపీలో ముందుకొచ్చి పార్టీ కార్యక్రమాలు చేయడానికి కూడా వెనకంజ వేసే పరిస్థితి కనిపిస్తుందని మనకు అందుతున్న సమాచారం. ప్రస్తుతం సీనియర్ నాయకులు నోటికి తాళం వేసుకుని మౌనంగా ఉన్నారు. పార్టీ పరిస్థితి చూస్తే దీన స్థితిలో ఉందనేది ఆ పార్టీ నాయకులు వాపోతున్నారు. ఎందుకు ఈ దుస్థితి ఏలూరులో వైఎస్ఆర్సీపీకి ఇలాంటి పరిస్థితి వచ్చిందనేది ఆ పార్టీ శ్రేణులందరూ కూడా తలల పట్టుకుని ఆందోళనలో ఉన్నారు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పరిస్థితి గందరగోళంగా ఉండడమే కాదు, ఇప్పటివరకు ఉన్న వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం కూడా మరి ఈ రోజుతో క్లోజ్ అయిపోయింది. కార్యాలయంగా లేని వైఎస్ఆర్సీపీ ఆఫీస్, వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక ఏలూరు జిల్లాలోనే ఉందని అనుకోవడానికి ఇది ఒకటే నిదర్శనం. కాబట్టి ఇవాళ నుంచి ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలు జిల్లా కేంద్రంగా, ఏలూరు కేంద్రంగా నడపాలంటే రోడ్ల మీదో లేదా ఎక్కడ చేయాలనేది ఇప్పుడు అంతుపట్టని వ్యవహారం. పార్టీ కార్యాలయం అయితే ఈ రోజు నుంచి నేలమట్టం అయ్యే పరిస్థితి ఏర్పడింది. ఇక అక్కడ ఆ స్థలం ఆ బిల్డింగ్ ఓనర్ గారు ఆయన భవనం నిర్మించుకుంటారు, ఆయన ఏం చేసుకుంటారో ఆ బిల్డింగ్ ఓనర్ గారి యొక్క అభిప్రాయం. కాకపోతే పార్టీ కార్యక్రమాలకు మాత్రం అక్కడ అవకాశం లేదనేది క్లారిటీ వచ్చేసింది. దాంట్లో ఉన్న పరికరాలను కానీ వస్తువులను కూడా దానికి సంబంధించిన బాధ్యులు ఎవరైతే ఉన్నారో తీసుకెళ్ళిపోయారు. కాబట్టి ఇవాళ పార్టీ కార్యాలయం కూడా లేని దిక్కు తోచని పరిస్థితిలో eluru ysrcp జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందనే ఉందనడానికి ఈ ఘటనలే నిదర్శనంగా కనిపిస్తున్నాయి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.